మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం లేని ఇల్లు అది ఇల్లు అవ్వదు, కొంపవుతుంది. ఎందుకంటే ఆవిడ ధనప్రాప్తి కలుగజేయడమే కాకుండా మనకు సంతోషం, అఖండ ఐశ్వర్యం, సిరి సంపదలు శ్రీ మహాలక్ష్మి మనకు అందిస్తుంది. మరి ఆవిడ అనుగ్రహం పొందాలి అంటే చిన్న విషయమేం కాదు. అందుకే మనం సులువుగా చేసుకునే ఈ చిన్న సూత్రాలు పాటించడానికి ఏం చేయాలంటే, లక్ష్మీదేవికి బియ్యంతో పూజ చేసి అందులో కొంత బియ్యాన్ని దగ్గరుంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ధనం బాగా సమకూరుతుంది. లక్ష్మీదేవి దీపారాధన చేసేటప్పుడు దీపం కుందుల దగ్గర కొద్దిగా బియ్యం మరియు బంతి పువ్వు లక్ష్మీదేవికి ప్రతిమ లేదా ఫోటో దగ్గర పెట్టాలి. అలాగే విష్ణుమూర్తి ఫోటో ఒకవైపు పెట్టాలి, మరోవైపు గణపతి ఫోటో పెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తి అంటే ఎంత ఇష్టమో అలాగే గణపతి అంటే అంతే ప్రియం. అందుకే ఇప్పుడు చెప్పిన ఈ విషయాలను పాటించండి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.